ఉంది కాబట్టి సార్, దానికి సంబంధించి మధ్యలో మేము ఇంటర్ క్రాప్ సార్, అంతర పంటల కింద అరికినట్టు అదే వక్క, అదేవిధంగా మిరియాలు, ఇతర కోకో ఇటువంటి పంటలు వేసి మేము ఆర్థిక ప్రగతిని పెంపొందించే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్. అదేవిధంగా అగ్రిటెక్ సంబంధించి సార్, అగ్రిటెక్ సంబంధించి మా యొక్క ఉంగుటూరు మండలంలో ఇప్పటి వరకు కూడా మూడు డ్రోన్లు మీరు ఇవ్వడం జరిగింది సార్. దానికి సంబంధించి ఇప్పుడు నల్లమాడు మా యొక్క ఏడోళ్ళ ముఠాల్లో కూడా తమరు మాకు ఇంకొక డ్రోన్ను మీరు ఇవ్వాల్సిందిగా తమరికి కోరుకుంటున్నాం సార్. అగ్రి బాబు గారు అంటేనే టెక్నాలజీ, టెక్నాలజీ అంటేనే బాబు గారు సార్. దానికి ఉదాహరణకు మేము నేను చెప్తున్నాను సార్, ఇరవై రెండు సంవత్సరాల క్రితము ప్రతి బొట్టు నీటి బొట్టును కూడా ఎంతో జాగ్రత్తగా ఒడిసిపట్టి తక్కువ నీటితో ఎక్కువ పంటను పండించాలని తమరు నిర్ణయం తీసుకొని ఇజ్రాయెల్ దేశం వెళ్ళి మరి డ్రిప్ ఇరిగేషన్ను మన కుప్పంకు తీసుకువచ్చి తమరు ఆ కుప్పంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించి ఈరోజు మొత్తం అనంతపురం జిల్లా అంతా హార్టికల్చర్ హబ్గా చేయడానికి ప్రధాన కారణమైనటువంటి వారు మీరు సార్. అదేవిధంగా ఈరోజు మా యొక్క నల్లమాడు గ్రామం, నల్లమాడు పంచాయతీలు ఉంగుటూరు మండలంలో కూడా ప్రతి పంట కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మాత్రమే సాగు చేస్తున్నారు సార్. దానికి ఆద్యులు మీరు సార్. అందుని బట్టి మీకు రైతుల తరపున కృతజ్ఞతలను తెలియపరుచుకుంటున్నాం సార్. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి మా ఏరియాలో కోకో కోకో ఆయిల్ పామ్, కొబ్బరి, ఇతర పంటలు ఉన్నాయి కాబట్టి సార్, దానికి సంబంధించి పోస్ట్ హార్వెస్టింగ్ మేనేజ్మెంట్ ద్వారా కోకో ప్రాసెసింగ్ యూనిట్లను తమరు మాకు మంజూరు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం సార్. ప్రభుత్వ మద్దతు ధర సార్, రైతులకు అన్నదాత సుఖీభవ ద్వారా ముందుగానే పెట్టుబడి సాయం కింద తమరు వాగ్దానం చేసిన రీతి రీతిగా రెండు ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు మీరు ఇస్తానని చెప్పారు సార్. దానికి సంబంధించి రెండు విడతలుగా మీరు నూట అరవై ఆరు మందికి ఇరవై మూడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు తమరు ఇవ్వడం జరిగింది సార్. దీనికి ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి సార్ నూట యాభై నాలుగు మందికి ఎనిమిది వందల నలభై ఒకటి ఎంటీఎస్లో కోటి తొంభై తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు తమరు మా యొక్క గ్రామ రైతులకు ధాన్యం తోలినటువంటి ఐదారు గంటల్లోనే పడిపోవడం జరిగింది సార్. దానికి మా యొక్క గ్రామాలు గ్రామ రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు సార్. దా అది తమరి ద్వారా జరిగింది సార్. ఇట్టి ధన్య ఇట్టి గొప్ప అవకాశం ఇచ్చినందుకు తమరికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ ఈ కార్య ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను sir. Thank you so much sir.
చూడ ఏ చూడు బాబు,
నిబద్ధత కలిగిన నాయకుని ఆలోచనలు నిప్పువలే జ్వలించి నిజమైన విజయాలను అందిస్తాయని మీ నివేదిక ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఉండమ్మా, ఉండు. ఒక్క ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం వెయిట్ చేయి.
ఇప్పుడు నీ పేరేంటి?
Prem Kumar sir.
Prem Kumar.
అవును సార్.
ఈ ఊర్లో బేసిక్ అవసరాలు ఊర్లో చూసినప్పుడు జనాభా పదమూడు వందల ముప్పై ఆరు, నాలుగు వందల తొంభై ఐదు ఇండ్లు, కల్టివేయబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు. ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు అంటే ఎంత, ఎన్ని ఎకరాలు ఐడియా ఉందా? ఎన్ని ఎకరాలు?
ఆరు ఆరు రెండు పది
ఎకరాకే ఆయన అడుగుతున్నా, ధర్మరాజులను అడగలా.
ఆరు అంటే సాగు ఏరియా పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది హెక్టార్లు సార్, మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు ఎకరాలు.
అటు చూసి చెప్పు, వాళ్ళకి అర్థం కావాలి.
పద్నాలుగు పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది హెక్టార్లు సార్, మూడు వేల ఏడు వందల డెబ్బై రెండు ఎకరాలు సార్ సాగు ఏరియా సార్.
నువ్వెంత బ్రేకప్ ఏమేమి ఉన్నాయి పంటలని చెప్పింది నువ్వు?
సార్
పంటలు బ్రేకప్ చెప్పావు కదా, ఏమేమి ఉన్నాయి?
ఆయిల్ పాము రెండు వేల పదహారు ఎకరాలు ఉంది సార్.
ఎంత?
రెండు వేల పదహారు ఎకరాలు సార్.
రెండు వేల పదహారు ఎకరాలు.
ఎకరాలు సార్.
మొత్తం కల్టివేబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లను పెట్టావు మీరు ఇచ్చిన రిపోర్ట్.
పద్నాలుగు
మరి దానికి దీనికి గ్యాప్ ఉంది. ఆయన గ్యాపా మీ గ్యాపా నాకు తెలియదు కలెక్టర్ గారు. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా అనలైజ్ చేసుకొని ప్లానింగ్ పర్ఫెక్షన్ ఉండాలి. మీరు ఇచ్చిన రిపోర్ట్ అది ఒకటి ఉంది.
సార్.
ఇప్పుడు నీ మీ అసెస్మెంట్లో ఎంతమంది పనిచేస్తారు మీ సచివాలయంలో? అంటే రేపు రాబోయే రోజుల్లో ఇది స్వర్ణాంధ్ర యూనిట్, ఇది నల్లమడు స్వర్ణాంధ్ర యూనిట్.
పదకొండు మంది సార్. Thank
దీనికి ఎంతమంది పనిచేస్తారు మీరు? ఎంతమంది ఉన్నారు మీరు మీ ఆఫీస్లో?
పది మంది పది మంది ఉన్నాం సార్. పది మంది ఉన్నాం సార్. పది మంది ఉన్నాం సార్.
పది మంది ఉన్నారు. పది మంది ఉన్నారు. మీ అవగాహన ఏంటి? వీళ్ళ ఆదాయం ఎట్లా పెంచుతారు చెప్పండి నాకు. వీళ్ళ ఆదాయం పెంచాలి, దానికి ఏం చేస్తారు?
ఎక్కువ రైతు రైతు సంబంధించినటువంటి రైతులే ఎక్కువ ఉన్నారు కాబట్టి.
నీకు అవగాహన వచ్చిందా, లేకుంటే తెల్లవారుతూ నేను వస్తున్నాను కాబట్టి నాలుగు మాటలు నేర్చుకొని చిలక పలుకులు పలుకుతున్నావా?
లేదు సార్, అవగాహన ఉంది సార్.
ఏ ఏం చదువుకున్నావు నువ్వు?
నేను హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్. హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్.
ఓకే, హార్టికల్చర్ డిప్లొమా చేశావు. వీళ్ళ ఆదాయం పెంచాలంటే ఏం చేస్తే పెంచుతావు? సంవత్సరం సంవత్సరం ఎంత పెంచగలుగుతావు చెప్పు.
ఇక్కడ ఎక్కువగా పామ్ ఆయిల్ ఉంది కాబట్టి సార్ ఆయిల్ పామ్ ఎక్కువగా సాగు చేస్తున్నారు సార్. ఓన్లీ ఆయిల్ పామ్ సాగు చేయడం వలన మనకు ఆయిల్ పామ్ ద్వారా వచ్చే ఆయిల్ పామ్ ద్వారా వచ్చే ఆదాయం మాత్రమే వస్తుంది సార్.
వాళ్ళ వాళ్ళని మెప్పించు, నన్ను కాదు.
ఈ ఆయిల్ పామ్ ద్వారా వచ్చే ఆదాయమే కాకుండా మన రైతులు ఇతర అంతర పంటల కింద కోకో కానివ్వండి, వక్క కానివ్వండి, మిరియాలు కానివ్వండి, ఇతర అంతర పంటలు వేసుకోవడం ద్వారా అదే భూమిలో ఇంకా ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు సార్. దాన్ని అది అదే విధంగా రైతులు చేసుకునే విధంగా మేము ప్రోత్సహిస్తున్నాం సార్.
ఇంతవరకు ఎంత ప్రణాళిక చేశారు, ఎంతవరకు నువ్వు అమలు చేశావు? అమలు చేశావు ఊరికే నాకు చెప్తున్నావు, ఉపన్యాసం చెప్తున్నావు.
అంటే నేను సార్ నేను ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయింది సార్. ఇప్పుడు వరకు కూడా ఇరవై హెక్టార్లు ఇరవై హెక్టార్ల వరకు కూడా మనం చేయడం జరిగింది సార్.
చాలా నీ ముందు పోయిన వాళ్ళు ఏమన్నా తయారు చేశారా? రికార్డు ఉందా? రికార్డు కూడా లేదా?
రికార్డు ఉంది సార్,
ముందు పోయిన వాళ్ళు ఉందా?
రికార్డు ఉంది సార్.
ఏం ఏం ప్లాన్ చేశారు వాళ్ళు? వాళ్ళు ఏం ప్లాన్ చేశారు? దాన్ని ఏ విధంగా నువ్వు ఇంప్రూవ్ చేయబోతున్నావు?
వాళ్ళు మనకున్నటువంటి ఏరియా ఎంత ఏరియా అని చెప్పి వాళ్ళు డిజైన్ చేశారు సార్. అందులో ఎంతవరకు ఇంటర్ క్రాప్ అంతర పంటలు వేశారు, ఇంకా ఎంత ఉంది అంతర పంటలు, అది ఏ విధంగా చేయాలనే దాని గురించి కూడా వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది సార్.
నెక్స్ట్ టైం అనేది నేను వస్తాను.
సార్
వచ్చినప్పుడు మీ పీరియడ్లో సంవత్సరం సంవత్సరం ఏం చేశారో మీరు సమాధానం చెప్పాలి.
sir సార్
నిధులు ఇవ్వడమే కాదు, మీకు ఒక బాధ్యత, ఒక జవాబుదారితనం ఉంటుంది.
sir
అది కూడా రాబోయే రోజులు అడుగుతాను. ఇప్పుడు కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ గ్రామానికి నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు రోడ్లున్నాయి, సీసీ రోడ్లున్నాయి. ఇంకా అత్యవసరమైన రోడ్లుంటే రెండో మూడు కిలోమీటర్లు అవి కూడా పూర్తి చేయండి. ఎక్కడన్నా ఒకే ఇల్లుంటే ఆ ఇంటికి ఎక్కిపోయినా పర్వాలేదు, మామూలు గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్లు ఉండాలి. ఇమీడియట్గా వేసేయండి.
ఈ ఊరు నుంచి ఈ ఊరు నుంచి ఆర్ఎన్బి రోడ్డు ఉంది సార్. ఎప్పటి నుంచో రెండు దశాబ్దాల నుంచి కూడా చేయలేదు.
ఎన్ని కిలోమీటర్లు అది?
అది పది కిలోమీటర్లు వస్తుంది సార్.
ఆ రోడ్డు ఒకటి మాట్లాడదాం. ఇక్కడ ఊర్లో, ఇవి ఊర్లో అన్నమాట. దాని తర్వాత డ్రైనేజ్ నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ ఉంది, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు లేదు, కంప్లీట్ చేయాలి. స్ట్రీట్ లైట్స్ నూట ఎనభై ఉన్నాయి, ఓకే. మూడు వందల ఐదు ఇళ్ళు ఉన్నాయి, ఇంకొక ఇరవై నాలుగు కావాలి. ఎన్ని ఇండ్లు తెలుసా నీకు? ఎన్ని కావాలి ఇండ్లు మీ ఊర్లో?
ఇరవై నాలుగు కావాలి సార్.
నేను చెప్పాను కాబట్టి నువ్వు చెప్తున్నావు.
లేదు సార్, నేను ప్రిపేర్ నేను తెలుసుకున్నాను సార్, తెలుసుకు ముందే తెలుసుకున్నాను,
అవి కూడా శాంక్షన్ చేయండి. టాయిలెట్లు ఎన్ని లేవు, మరుగుదొడ్లు ఎన్ని లేవు చెప్పు?
ఐడియా లేదు సార్.
తెలియదు. నే నా మైండ్ నీ మైండ్కి వస్తుంది, గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే. ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? మీరు పనిచేయడం కాదు, అందరినీ ట్రైన్ చేసి పని చేయించాలి. ఊర్లో మరుగుదొడ్లు ఎన్ని ఉన్నాయో తెలియకపోతే, ఎన్ని కావాలనో తెలియకపోతే ఏం పని చేస్తారు మీరు? నేను కనీస అవసరాల గురించి మాట్లాడుతున్నా. ఆ ఇరవై నాలుగు కూడా పూర్తి చేయండి. పవర్ కనెక్షన్స్ ఎన్ని లేవు?
పవర్ కనెక్షన్స్ ఇంకా బేసిక్గా చాలా ఓనమాలు నేర్చుకోవాలి మీరంతా.
ఇరవై ఇరవై
మీకు అందరికీ పాఠాలు పెట్టాలి. నేను ఇరవై నాలుగు ఇండ్లకు కరెంటు లేదు, అది కూడా ఇవ్వాలి. సోలార్ చెప్తూనే ఉన్నా, ఏమీ మీరు పట్టించుకోవడం లేదు. రెండే పెట్టారు ఇప్పటికి. మూడు వందల ఇరవై ఏడు ఇండ్ల పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ పెట్టమని చెప్పాను, సోలార్ పెట్టమన్నాను. దానిపైన కూడా శ్రద్ధ పెట్టాలి మీరు.
అలాగే సార్, తప్పనిసరిగా సార్.
ఎప్పుడు
మీరు రేపు నుంచే ప్రారంభిస్తాం సార్. మీరు
ఇంటర్నెట్ కూడా ఇరవై ఐదు ఇండ్లకే ఉంది, మూడు వందల నాలుగు లేవు, అవి కూడా మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. ఇంకొక పక్కన ట్యాప్ కనెక్షన్స్ మూడు వందల ఐదుకు ఉన్నాయి, గ్యాస్ కనెక్షన్లు మూడు వందల ఐదు ఉన్నాయి. నేను చెప్పినటివి మ్యాక్సిమం నెక్స్ట్ బడ్జెట్ లోపల ఈ గ్రామంలో స్టాచ్యురేషన్ చేసే బాధ్యత, కట్టించే బాధ్యత మీది. అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ముందు కనీస అవసరాలు ఇస్తాం, ఆ తర్వాత వీళ్ళ ఆదాయాన్ని పెంచడానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాదు, దాని తర్వాత వీళ్ళ ఆదాయం పెంచాలి. ఆదాయం పెంచడానికి ఏమేం చేయాలో మీరు ప్రణాళిక తయారు చేసుకోండి. వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే గ్రామంలో ఉండే రైతు సేవా కేంద్రం తయారు చేస్తుంది, పంచాయతీ పంచాయతీలు ఏం పనులు చేయాలని చేస్తారు. అటు గవర్నమెంట్, పంచాయతీ, సేవా కేంద్రం అన్నీ కలిపి సచివాలయంలో రికార్డు ఉండాలి. నాకు రాబోయే రోజుల్లో మళ్ళా ఒకసారి చెప్తున్నా, మీరు అందరినీ ట్రైన్ చేయండి. అవసరమైతే కొంతమంది ట్రైనర్స్ని పెట్టండి, పర్ఫెక్షన్ రావాలి. నేను గ్రామ సభలు పెడుతున్నానంటే ఏదో మొక్కుబడికి కాదు, దీనివల్ల ఒక ఫలితం రావాలి, ఒక మార్పు రావాలి, దానికి ఇది దోహదం చేయాలి. ఓకే,
సార్, మీ అనుమతితో చిన్న మాట సార్. ఇక్కడ ఈ సభ కానీ ఏర్పాట్లు కూడా అంతా కూడా నల్లమాడు రెవెన్యూలో పంచాయతీలో జరుగుతుంది సార్. గొల్లగూడెం అని ఈ విలేజ్ ఉంది సార్. ఇక్కడ ఈ పంచాయతీకి అన్నీ ఇస్తున్నారు సార్, సంతోషం సార్. అక్కడ ఆ గొల్లగూడానికి టూ క్రోర్స్ ఇస్తే ఆ ఊర్లో ఏ ఫెసిలిటీ మొత్తం total close sir. Two crores ఇస్తే చాలు సార్. దయచేసి గొల్లగూడెం కూడా ఒక టూ క్రోర్స్ ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నా సార్. ఇది బట్టి అక్కడ
నువ్వు నీవు ఒక ట్రే కాదు కాదు నువ్వు ఒక ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్ పెట్టు, నువ్వు నువ్వు మంచి ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉన్నావు, అది మాట్లాడదాం.
మా ఇది మన ఒక్కరిదే సార్, ఎమ్మెల్యే గారిది మాది సార్. మా ఎమ్మెల్యే గారిది నాది రిక్వెస్ట్ సార్.
అది కూడా ఇచ్చేసి చేయండి అమ్మా, ఆ విలేజ్ కూడా కంప్లీట్ చేయండి. నువ్వు మైక్ గ్రాప్ చేయడం కూడా కరెక్ట్ కాదు Anjaneyulu. Okay okay,
thank you so much sir, thank you so much,
మరి
next time నుంచి be careful.
thank you so much.
మనం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, సహచర మంత్రివర్గ సభ్యులు, ఏలూరు జిల్లా ప్లానింగ్ బోర్డు చైర్మన్ అయినటువంటి నాదెళ్ల మనోహర్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు కొలుసు పార్థసారథి గారు, గౌరవ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారు, గౌరవ శాసన